అసెంబ్లీ కేవలం జగన్మోహన్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేసేదానికి దుర్వినియోగం చేసుకుంటున్నారు తప్పితే రాష్ట్ర ప్రయోజనాలు ఏమైనా ఆలోచన చేస్తున్నారనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఈరోజు కర్ణాటకలో ఆల్మట్టి యొక్క ఎత్తును పెంచేటువంటి ప్రక్రియ నిరాటంకంగా జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి ఐదు వందల పంతొమ్మిది వందల మీటర్ల ఎత్తులో ఉండాల్సినటువంటి ఆల్మట్టిని మరొక ఐదు పాయింట్ ఒక మీటర్లు అంటే ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు ఆరు ఆ లెవెల్కు నిర్మాణం జరుగుతూ ఉంది. అంటే దాదాపు ఈ యొక్క ఐదు పాయింట్ ఒక మీటర్లు ఎత్తు పెంచడం వల్ల నూట ఇరవై మూడు టీఎంసీలు సామర్థ్యం ఉన్నటువంటి ఈ ఆల్మట్టి రిజర్వాయర్ రెండు వందల ఇరవై ఒక్క టీఎంసీ సామర్థ్యానికి పెరుగుతుంది. అంటే దాదాపు ఒక వంద టీఎంసీలు అదనంగా కర్ణాటక ఈ యొక్క కృష్ణా జలాలను వాడుకునేదానికి సౌకర్యం ఏర్పడుతుంది. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతానికి, ఆ తర్వాత దాని దిగువ ఉన్నటువంటి నాగార్జున సాగర్లో ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది జరుగుతూ ఉంటే ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుందనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్క రైతులో కూడా మెదులుతూ ఉంది. ఈ సంవత్సరం అధిక వర్షం వచ్చి ఈరోజు ప్రాబ్లం లేదు, కానీ వర్షాపాతం తక్కువైనటువంటి పరిస్థితుల్లో రాయలసీమలో తాగేదానికి నీళ్లుండవు. నాగార్జున సాగర్లో అయితే వాళ్ళు ఇంకా ఒక పంట పెట్టుకునే దానికి కూడా అవకాశం ఉండదు. ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద సమస్య ఉంటే అసెంబ్లీలో ఒక్కరోజైనా ఒక గంటైనా దీని మీద చర్చ జరిపారా అని చెప్పి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. వీళ్ళకి ఇటువంటివన్నీ కాబట్టవు రైతులు ఎక్కడ పోయినా వాళ్ళకి ఇబ్బంది లేదు, రైతులకు ఏమి నష్టం జరిగినా కూడా వాళ్ళకి ఏం అవసరం లేదు. ఇటీవల కాలంలో చూస్తే గడిచిన పదిహేడు నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులు పండించేటువంటి ప్రతి ఒక్క పంట అమ్ముకోవాలంటే రైతులకు గుండె పిండినంత బాధ వస్తూ ఉంది. ఏ ఏ రకమైనటువంటి పంట పండించినా గతంలో ఉన్నటువంటి గిట్టుబాటు ధర ఈరోజు రావడం లేదు. రైతులు వాళ్ళు పండించినటువంటి పంటలను రోడ్ల మీద వేసి ట్రాక్టర్తో తొక్కించాల్సినటువంటి దౌర్భాగ్యం ఏర్పడింది. మామిడి రైతులకు అట్లే జరిగింది. ఇటీవల ఇప్పుడు ఉల్లి రైతులకు అట్లే జరుగుతూ ఉంది. ఈరోజు పొగాకు రైతులకు అట్లే జరుగుతూ ఉంది. ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతంలో పండేటువంటి చీనీకాయలకైతే ఈరోజు కొనేటువంటి నాతుడు లేడు, తీసుకొని పోయి రోడ్ల మీద పారేస్తూ ఉంటారు. పండినటువంటి కాయలు, ఈ చీనీకాయలన్నింటినీ కూడా చెట్లకు అట్లే వదిలిపెట్టేటువంటి పరిస్థితిలో రైతులు బాధపడుతూ ఉన్నారు.
మా ప్రాంతంలో, ప్రత్యేకించి మా కడప జిల్లాలో, మా రాయలసీమ ప్రాంతంలో పండేటువంటి అరటి పంట గతంలో ఎప్పుడు కూడా ఇరవై వేలు అనేది మినిమం, టన్నుకి ఇరవై వేలు మినిమం అమ్మేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు మూడు వేలు నాలుగు వేలకు కూడా ఈ యొక్క అరటికాయలు అనే అమ్మేటువంటి పరిస్థితిలో లేదు. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం సమాధానం చెప్పాలా, మీరు మార్కెట్ ఇంటర్వెన్షన్ ఎందుకు చేయడం లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏ పంటకైనా గిట్టుబాటు ధర రాకుండా ఉంటే ప్రభుత్వం తరపున రైతులు పండించేటువంటి పంటనన్నింటినీ కూడా కొని ఆ యొక్క ఆ యొక్క వస్తువులను తక్కువ ధరకు మళ్ళీ విక్రయించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గడిచిన పదిహేడు నెలల నుంచి మీరు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేస్తూ ఉంటే మామిడి రైతులకు ఎంత ఎందుకు అంత ఇబ్బంది వస్తుంది? ఈరోజు అరటి రైతులు పొందినటువంటి బాధ ఎవరు తీరుస్తారు? ఇటీవల ఉల్లి రైతులు కర్నూలు జిల్లాలో, మా కడప ప్రాంతంలో అంతా కూడా ఉల్లి రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ యొక్క ఉల్లినంతా అట్లే దున్నేసేటువంటి పరిస్థితులు, అంటే వాళ్ళని పీకేదానికి ఇంకా ఖర్చులు కూడా రావనేటువంటి పరిస్థితుల్లో దాన్ని అట్లే దున్నేదానికి సిద్ధమయ్యారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో రైతులు ఉండారో ఈ యొక్క ప్రభుత్వానికి ఇంకా అర్థం కావడంలే. మన ఏదో అగ్రికల్చర్ మినిస్టర్ కూర్చొని హెక్టార్కి యాభై వేల రూపాయలు ఈ యొక్క ఉల్లి రైతులకు అందరికీ ఇస్తామని చెప్పాడు. నేను అడుగుతున్నాను ఈ వ్యవసాయ శాఖ మంత్రిని, ఎన్ని రోజుల లోపలిస్తారు? మీరు చెప్పినటువంటి మాటలు, మీరు చెప్పినటువంటి మాటల్లో ఎంత నిజముంది? మీరు చెప్పేటువంటి మాటలు కేవలం అసెంబ్లీలో ఆ యొక్క వాగ్దానాల కోసమేనా, ఆచరణలో ఏమైనా ఉందా? ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం చేసేటువంటి అనేక పనులు, అనేక హామీలు, అనేక అనేక ప్రారంభోత్సవాలు చూస్తే కేవలం మాటలు చెప్పేదానికి వీళ్ళు కాలయాపన చేస్తున్నారు తప్పితే వాస్తవంగా ఎటువంటి బెనిఫిట్ కూడా ప్రజలకు చేరడం లేదు. ఇది వాస్తవం. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినటువంటి దగ్గర కాలంలోనే ఆయన కూర్చొని విజయవాడ నుంచి ఇక్కడ నుంచి హెలీ టూరిజం పెంచుతామని చెప్పాడు. ఈ యొక్క సీప్లేన్ అనేది తీసుకొని వస్తానని చెప్పాడు. ఆ రోజు పెద్ద ఎత్తున ఆ ప్రారంభ ప్రారంభోత్సవానికి చాలా పెద్ద ఎత్తున డబ్బులంతా కూడా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టి ప్రారంభోత్సవం చేశారు. చంద్రబాబు నాయుడు గారు, ఏమైంది ఆ సీప్లేన్? నేను అడుగుతున్నాను ఈరోజు, నువ్వు ఇక్కడ ఉన్నటువంటి దుర్గమ్మ దగ్గర నుంచి శ్రీశైలం వరకు పోయేదానికి సీప్లేన్ పెడతామని చెప్పావు. ఆ రోజు నువ్వు రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూర్చొని ప్రారంభోత్సవం చేశారు. మరి ఏమైపోయింది ఆ సీప్లేన్? ఈ రకంగా ఏ మాట చెప్పినా కూడా ఒక ప్రజలకు ఏదో ఒక అద్భుతం చేసి పెడతామని చెప్పి అరుకుంటా అరిచేతిలో వైకుంఠం చూపించడం తప్పితే వాస్తవంగా మీరు చేసేది ఏమైనా ఉందా?
ఇటీవల కాలంలో మీరు చాలాసార్లు ఢిల్లీకి పోతున్నారు. ఢిల్లీకి పోయినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏంది మీరు చెప్పాలా? రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు చేసేది ఏంది అని చెప్పాలా? మీ స్వలాభాల కోసము, మీ స్వార్థం కోసము మీ యొక్క పర్యటనలు దుర్వినియోగం చేస్తున్నారు తప్పితే, మరి ఆల్మట్టి విషయం ఈరోజు జరుగుతూ ఉంటే మీరు జలవనరుల శాఖ మంత్రిని కలిశారా? దీన్ని ఆపమని చెప్పి మీరు ఎక్కడైనా ఒక ప్రతిపాదన తీసుకొని వచ్చారా? ఆ రోజు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు విశాఖలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీకి ప్రైవేటీకరణ చేసే సమస్య లేదని చెప్పావు. ఈరోజు ఒక్కటొకటి అడుగులు పడుతున్నాయి. ఆ ఫర్నేస్ని ఈరోజు ప్రైవేట్ పరం చేశారు. ఆ ఫర్నేస్ను రాబోయే కాలంలో మిగతాది కూడా ప్రైవేటైజ్ చేస్తారు. ఈ యొక్క విశాఖ ఉక్కు గురించి, ఈ ప్రైవేటైజేషన్ గురించి మీరు ఒక్కసారైనా ఒక గంట అయినా ఈ యొక్క అసెంబ్లీలో మీరు చర్చ జరిపారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవన్నీ వదిలిపెడితే మీ